Hi friends, welcome back to our channel Araja designers నుంచి అండి. ఈరోజు వచ్చేసరికి మీకు పొజిషన్ ప్రింట్స్లో pure Kashmiri emporium sari collection అయితే చూపించబోతున్నాను. సో కాశ్మీరీ ఎంపోరియంలో కూడా మీకు ఇవి ఫ్రెష్ item అయితే వస్తుందండి. మన గుంటూరులోనే అయితే ఉంటుంది. అరాజా డిజైనర్స్ చాలా డేస్ తర్వాత మంచి ఫుల్ స్టాక్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకో. విత్ మనకి FREE shipping అయితే వస్తుందండి. ఏపీ తెలంగాణ వరకు అయితే FREE shipping అయితే వస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ కూడా కంప్లీట్ మీకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. విత్ సాఫ్ట్ ఉంటుందండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చరికి ఫస్ట్ వన్ మీకు పింక్ కలర్ కాంబినేషన్లోనే, పింక్లో కూడా tomato pink and Rani pink కాంబినేషన్లో అయితే వస్తుంది. With beautiful border, all over design, complete less weight అయితే ఉంటుందండి. మొత్తం కూడా అసలు ఏది ప్రింట్ కాదు, మీకు కంప్లీట్ జెరీ థ్రెడ్ వర్క్ అయితే అప్లికబుల్ అవుతుంది. అండ్ అలాగే వచ్చరికి రిచ్ పల్లూస్ అయితే ఉంటున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి నేను స్క్రీన్ మీద అయితే మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు సింగిల్ సారీ అయినా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్రతిదానికి వచ్చేసరికి విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్తో. సో ఇలా మీకు బ్లౌజ్ అనేది అయితే ప్యారప్ చేస్తున్నారు. సో ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం టూ గుడ్ అండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకదు, ఖచ్చితంగా చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ item అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. మస్టర్డ్ ఎల్లోనే మీకు డిఫరెంట్ షేడ్ అనమాట. బాందినీ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కాదు, మీకు చాక్లెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అవుట్లైన్ మొత్తం వచ్చేసరికి. సో కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. విత్ మనకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్ పల్లో పాట అయితే వస్తుంది. స్క్రీన్ షాట్ తీయండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్, దేనికైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ అనేది అయితే పక్కా ఉంటుందండి. మీకు మిస్ప్రింట్లు మిస్టేక్లే 2000, 2500, 2800 వరకు సేలింగ్ అయితే ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి మీకు ఫ్రెష్ item అయితే వస్తుందండి. ఒకవేళ ఏదైనా మిస్ప్రింట్ ఉంటే నేను ముందే మెన్షన్ చేస్తాను. ఫ్రెష్ item వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి కూడా చాలా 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 తక్కువ ప్రైస్. మీరు కంపేర్ చేసుకోండి, కొనండి. సో ఓవరాల్గా వచ్చేసరికి మీకు డిజైన్ ఇలా ఉంటుంది. బట్ మనకి లైవ్లో ఇంకా బాగుంటుందండి item అయితే. అండ్ నెక్స్ట్ item అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బాటిల్ గ్రీన్లో కూడా మీకు వచ్చేసరికి కాంబినేషన్స్ చూస్తున్నారా, item అయితే చాలా బాగుంటుందండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా మీకు ఇది వచ్చేసరికి మీకు నెమ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మీకు నెమళ్ళ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇక్కడ కూడా మీకు కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. అండ్ డాల్ ప్యాటర్న్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇలాగ మీకు ఆల్టర్నేట్గా అయితే ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది విత్ డబల్ బోర్డర్. అండ్ అలాగే వచ్చేసరికి చక్కగా పడవ సింపుల్ అయితే వస్తుంది. సూపర్ అయితే ఉంటుందండి. Dark bottle green colour combination మీకు హెవీ అంటే హెవీ లుక్ వస్తుంది. ఎందుకంటే పళ్ళు పాటు చూస్తున్నారు కదా, ఎంత బాగుందో పళ్ళు అయితే వచ్చేసరికి.
చాలా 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 తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. విత్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది అయితే ప్యారప్ చేస్తారు. బ్లౌజ్ కూడా డిజైనింగ్ సూపర్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు లెస్ ప్రైస్లో అయితే వస్తుందండి ఇది. సో కావాల్సిన వాళ్ళు సింగిల్ అయినా తీసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీయండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఏపీ తెలంగాణ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసరికి హాఫ్ వైట్, చాలా లైట్ హాఫ్ వైట్లో అయితే ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, సింప్లీ సూపర్ అయితే ఉంటుంది. ఐటమ్ అయితే వచ్చేసరికి మొత్తం థ్రెడ్ బ్యాక్ సైడ్, ఇవన్నీ ప్రింటెడ్ కాదండి. కాశ్మీరీ ఎంపోరియం శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి బోర్డర్, అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి లైట్గా ఇది ఏంటంటే మీరు వాషింగ్లో అయితే పోతుంది. సో ముందే మెన్షన్ చేస్తాను, ఏదైనా కావాలి అనుకుంటే తీసుకోండి. వీడియోలో మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ కూడా చెప్తున్నాను. అండ్ దీనికి వచ్చేసరికి విత్ పళ్ళు, వావ్ పళ్ళు ఎంత బాగుందో కదా. దట్టు ఈ కలర్ వచ్చేసరికి సింగిలే ఉందండి. ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ అయితే ఆఫ్లైన్లో అయితే అయిపోయినాయి. సో కొన్ని అయితే ఆల్రెడీ సేల్ అవుట్ అయితే అయిపోయినాయి అండి. రిమైనింగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్లో మీకు ఆఫర్ ప్రైస్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో తక్కువ ప్రైస్లో అయితే ఉంటుంది. This is the pallu part and all over sari simply super half వైట్లో అయితే ఇచ్చేస్తున్నారు. Half white, little half white అనమాట ఇది. సో శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. బట్ వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకి కలర్ కూడా ఏంటంటే అఫీషియల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇక్కడ లైట్గా చుక్కలు అయితే ఉన్నాయి, ఇంకా అంతేనండి. అండ్ ఇది వచ్చరికి blouse. Wow wow, next item అయితే ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ ఇది ఒకటి. దట్టు మీకు కలర్ కూడా బాగుంటుందండి. ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అంటారు కదా, సో అలా అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీకు సన్న ఫ్లవర్ ప్యాటర్న్, మీకు జూమిన్ అయితే చేసి చూపిస్తున్న సన్న ఫ్లవర్ ప్యాటర్న్తో హైలైట్ అవుతుంది. ఆల్ ఓవర్ ప్యాటర్న్ అనమాట. ఇంత హెవీగా ఉండేది ఖచ్చితంగా 4000 4000 పై మాట అయితే ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి అసలు అంత ఉండదండి. చాలా తక్కువ ప్రైస్, దాదాపు 50% తగ్గింపు ప్రైజెస్లో అయితే ఉంటుంది. సో కింద చూసుకోవచ్చు, ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కలర్ఫుల్గా అయితే ఉంటుంది విత్ బ్యూటిఫుల్ పళ్ళు. నేను ప్రతి శారీకి పళ్ళు ఎవ్రీథింగ్ డీటెయిల్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ఆల్ ఓవర్ డిజైన్లో ఇది ఒకటి అనమాట. అండ్ ఆల్ ఓవర్స్ కాకుండా మాకు సింపుల్ కావాలంటే సింపుల్ ప్యాటర్న్స్లో కూడా అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూపిస్తాను. సో స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. ఇవి వచ్చరికి మనకి కాస్ట్లీ శారీస్ కాబట్టి ప్రతి శారీ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. ల్యాగ్ అనుకోకుండా కొంచెం క్లియర్గా చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ కాకుండా కొంచెం సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు టూ సైడ్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది. అండ్ మనకి సింపుల్ బోర్డర్ కూడా అయితే వస్తుందండి. ఇది కూడా జూమిన్ నేను చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా మీకు థ్రెడ్ డిజైన్, ఎలాంటి ప్రింటెడ్ కాదు.
కాశ్మీరీ ఎంపోరియం శారీ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు item అయితే. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట అయితే వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. దట్టు మనకి ఆఫర్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. మ్యారేజ్ సీజన్ కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. So all over sari with floral ప్యాటర్న్తో అయితే కంటిన్యూ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకోవచ్చు అండి. మీకు దీనిలోనే ఇంకొక కలర్ చార్ట్ కూడా ఉంది, కలర్ చూపిస్తాను అది కూడా. సో బ్లౌజ్ కూడా ఖచ్చితంగా ఏదో ఒక డిజైన్ అయితే ఉంటుందండి కాంట్రాస్ట్ మ్యాచింగ్తో. అండ్ నెక్స్ట్ item అయితే చూద్దామండి. ఇది వచ్చరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. సో మీకు లైట్గా కనిపించవచ్చు, బట్ ఏంటంటే ఇది వచ్చరికి మీకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ డార్క్ పింక్తో. అండ్ ఈ రేట్ మధ్యలో కూడా చూడండి ఇంకొక ఫ్లవర్ వర్క్ కూడా అయితే వస్తుంది. సో మల్టీ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. Kashmiri emporium sari collection light baby pink colour combination అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి డార్క్ పింక్తో అయితే ప్యారప్ చేస్తున్నారు. ఇందాక మనం మస్టర్డ్ షేడ్ చూపించాం కదా, దానిలో వచ్చేసరికి ఇంకొక కలర్ కాంబినేషన్ అనమాట ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి డార్క్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బట్ టూ గుడ్, మంచి షైనింగ్ అయితే వస్తుంది. కాశ్మీరీ ఎంపోరియం శారీ కలెక్షన్ అండి. విత్ మనకి ఫ్రెష్ item అయితే వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్లో మీరు కంపేర్ చేసుకోండి, చేసుకున్న తర్వాతే కొనుక్కోండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ అండి, ప్రజెంట్ ఆఫ్లైన్ అయితే లేదు. అరాజా డిజైనర్స్ ఎంక్వైరీ నెంబర్ని స్క్రీన్ మీద అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు వీడియోలో దానికంటే కొంచెం లిటిల్ బిట్ ఇంకా డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ పల్లో పార్ట్, పళ్ళు కూడా మీకు రిచ్ పల్లూస్ అయితే ఉంటున్నాయి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. అండ్ విత్ మనకి బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు సింగిల్ శారీ అని తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూద్దామండి. ఆల్ ఓవర్ కూడా అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది విత్ ఇన్స్ట్రుమెంట్స్ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసరికి ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు విత్ ఇన్స్ట్రుమెంట్ ప్యాటర్న్తో అయితే కంటిన్యూ అవుతుంది. ఆల్ ఓవర్ ప్యాటర్న్ కూడా అండ్ డబల్ బోర్డర్తో the beautiful combination, complete all over pattern అండి. చెప్పాను కదా ఇలాంటి శారీస్ అయితే వచ్చేసరికి మీకు 4000 4500 అండ్ అబోవ్ అయితే ఉంటుంది. That misprint item అయితేనే ఇంత కాస్ట్ ఉంటుంది, బట్ ఫ్రెష్ అయితే మాత్రం 8000 10,000 ఆ పైన అయితే ఉంటుందండి. బట్ ఏంటంటే మన దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇదిగోండి పల్లో పాట, పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు. అండ్ అలాగే వచ్చేసరికి మనకి పల్లకి డిజైన్లో అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు పల్లో పాట అయితే వస్తుందండి. చాలా చాలా రిచ్ పల్లూస్ అయితే ఉంటాయి. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి.
కాశ్మీరీ ఎంపోరియం శారీ కలెక్షన్ అండి. 50% ఆఫర్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. మొత్తం లతల డిజైన్లో ఇన్స్ట్రుమెంట్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది, చిలకల డిజైన్ అయితే వస్తుంది. సింప్లీ సూపర్ ఉంటుందండి, బట్ సింపుల్గా ఉంటుంది. చాలా హెవీ లుక్ అయితే వస్తుంది. 8,000, 10,000 ఉండే శారీ కలెక్షన్ కూడా మన దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను with AP Telangana free shipping అండి. అండ్ నెక్స్ట్ item అయితే చూద్దామండి. ఇప్పుడు చూపించిన పింక్ కలర్ కాంబినేషన్లోనూ ఇది వేరే కలర్ కాంబినేషన్, మెంతి కలర్. సో మెంతి కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి, బట్ చాలా బ్రైట్గా ఉంది. సో బయట అయితే వచ్చేసరికి దీనికి వచ్చేసరికి ఏంటంటే అక్కడక్కడ ఇలా సన్న గీతలు అయితే వచ్చినాయి, ముందే మెన్షన్ చేస్తున్నా. పర్టికులర్లో అయితే కనిపించవు, మీకు లాంగ్ వ్యూలో చూపిస్తాను, పర్టికులర్లో అయితే కనిపించవు. సో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. Heavy heavy designs Kashmiri emporium sari collection అండి with position prints. 8,000, 10,000 above ఉండే శారీ కలెక్షన్ కూడా మన దగ్గర వచ్చేసరికి 2299 అండి, 2,299 రూపాయలు విత్ మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది కూడా అంతే, ఇందా పింక్ కలర్ చూపించాం కదా, సో దానిలోనే వచ్చేసరికి ఇంకొక కలర్ చార్ట్, మెంతి కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ ఆల్ ఓవర్ డిజైన్తో. ఇలా ఉంటుంది మీకు ఆల్ ఓవర్ ప్యాటర్న్తో.